హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే టిప్ వచ్చేసి పువ్వులని ఎలా నిల్వ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. ఇప్పుడైతే మార్కెట్లో పువ్వులు రేట్స్ అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. 50 రూపీస్కి పావు కేజీ అలా ఇస్తున్నారు. ఇప్పుడైతే శరన్నవరాత్రులు వస్తున్నాయి కదండి, దేవీ నవరాత్రులు. పువ్వులు అయితే చాలా రేట్ ఎక్కువగా ఉంటాయి. మనకి పావు కిలో 100 రూపీస్ 80 రూపీస్ వరకు అయితే వెళ్తాయన్నమాట రేటు. అలాంటప్పుడు ఒక 2-3 రోజుల ముందే మనం పువ్వులని ఒక కేజీ వరకన్నా 2 కేజీస్ వరకన్నా తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, డైలీ అయితే మనకి దేవుడికి పువ్వులను పెడతాం కదా. నేనైతే కంపల్సరీ పెడతానండి. శరన్నవరాత్రులు ఉన్నా లేకపోయినా డైలీ మాత్రం మా ఇంట్లో దేవుడికి అయితే పువ్వులు ఉండాల్సిందే అనమాట, దీపారాధన చేసినప్పుడు. అలాంటప్పుడు నేను ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటానన్నమాట. కేజీ కేజీగా తెచ్చి పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను కేజీ తేలేదు, పావు కేజీ పైన ఉన్నాయన్నమాట. హాఫ్ కేజీ పువ్వులు అయితే తీసుకున్నాను నేను. అయితే ఫ్రెష్గా ఉన్నాయండి చామంతి పువ్వులు, అసలు తడి కూడా లేవన్నమాట. చాలామంది ఒక్కొక్కసారి పువ్వులు తడిగా ఉంటాయి అలాగే అమ్ముతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు న్యూస్ పేపర్ పైన వేసేయండి. కొద్దిసేపు గాడుపుకి ఆ పచ్చిదనం అంతా కూడా ఆ న్యూస్ పేపర్ బాగా పీల్చేసుకుంటుంది. ఎండిపోయాక అప్పుడు పువ్వులన్నిటినీ ఏరుకోండి. చిన్నగా ఉన్న పువ్వులన్నీ ఫస్ట్గా పెట్టుకోండి. పెద్ద పెద్ద పువ్వులు, మంచి పువ్వులు ఉన్నవి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు మనము. కనీసం ఒక 10 డేస్ వరకన్నా కూడా మనము నిల్వ చేసుకోవచ్చు అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి పువ్వులు. అలాగే ఒక్కొక్కసారి కొన్నలలో నల్లగా ఉంటాయి, చూసారు కదా, నేను చూపిస్తున్నాను. వాటిని పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువగా పాడైనవి మాత్రం పూజకి పనికిరావు. కొంచెం అక్కడక్కడ ఉన్నవైతే మనం పెట్టొచ్చు. లేదంటే మనము ఇంట్లో డెకరేషన్గా యూస్ చేస్తూ ఉంటాం కదా, కాంచి గిన్నెలో అలాగే రాగి పాత్రలో పెడుతూ ఉంటాం కదా, వాటి ముందర అయితే మనం ఈ పూలని వాడుకోవచ్చు. తులసి చెట్టు దగ్గర, గడప దగ్గర, అలాంటి దగ్గర అయితే ముగ్గు పైన కూడా పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువగా ఏం పాడవలేదండి. నేను నెక్స్ట్ డే రోజు దేవుడికి పెడదామనేసి అయితే పక్కన పెడుతున్నాను. ఇవైతే మంచి మంచి పూలన్నీ ఏరేసి, పెద్ద పెద్ద పూలన్నీ ఏరేసి ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, కనీసం మనకైతే 10 డేస్ అయితే ఈజీగా నిల్వ ఉంటాయండి. మీరు కూడా ఎక్కువగా పూలు తెచ్చుకున్నప్పుడు మాత్రము పచ్చిగా ఉంటే మాత్రము ఒక పొడి బట్ట లేదంటే న్యూస్ పేపర్ పైన కొద్దిసేపు ఆరబెట్టేసుకున్నాక పువ్వులన్నిటినీ దులిపేసుకోండి. ఏదైనా పువ్వులు పాడైపోయినాయి అన్నీ కూడా రెక్కలు అనేటివి కింద పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు అవన్నిటిని ఏరేసుకొని మంచిగా ఉన్నవన్నీ స్టోర్ చేసేసుకోండి. కొంచెం పాడైనవన్నీ అయితే నెక్స్ట్ డే మనం యూస్ చేసేసుకోవచ్చు. ఒక మాల చేసేసి దేవుడికి కూడా వేయచ్చు. మామూలుగా మనకి పటాలు అలా ఉంటాయి కదా బయట, లేదంటే కృష్ణుడి ప్రతిమ ఉంటాయి కదా, వాటికి కూడా వేసుకోవచ్చు మాల చేసి. ఇప్పుడైతే నేను ఒక పెద్ద డబ్బాలో వేసేస్తున్నాను. ఇంకా మిగతా పూలను కూడా ఇంకొక డబ్బాలో వేస్తున్నాను. అది కూడా తడి ఉండద్దండి. తడి ఉంటే మాత్రం కింద పేపర్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ వేసుకొని మీరు స్టోర్ చేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు అయితే మనకి ఉంటాయి. మినిమం 10 డేస్ అయితే ఉంటాయండి. కవర్లో కానీ లేదంటే ఇలా బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. కవర్లో పెట్టుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి, గాలి పోకుండా మనం పెట్టుకోవాలి. అలాగే దానిపైన ఏం బరువు పెట్టద్దండి. బరువు పెట్టారనుకోండి పువ్వులు అనేటివి నలిగిపోతాయి అన్నమాట, విచ్చుకోవు. అన్ని పూల రెక్కలు అనేటివి ఒత్తుకొని పోయి పువ్వు అంత ఫ్రెష్గా ఉండదు. అందుకే మనం ఇలా డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మీకు నచ్చితే కనుక ఈ టిప్పునైతే ఫాలో అవ్వండి. అలాగే నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి. ఈ పువ్వులను అయితే ఎక్స్ట్రా పూలని నేను ప్యాక్ చేసేసి కవర్లో వేస్తున్నాను. ఇవి 2 డబ్బాల పూలు అయితే రోజు నేను యూస్ చేసుకుంటాను.